ఆంధ్రప్రదేశ్ గాంధీ స్మారక నిధి తొమ్మిదవ వార్షికోత్సవం విజయనగరంలో ఘనంగా జరిగింది. పట్టణంలోని గురజాడ జిల్లా కేంద్ర గ్రంథాలయంలో సంస్థ అధ్యక్షుడు రొంగలి పోతన అధ్యక్షతన వార్షికోత్సవ సభ జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎస్టీ కమిషన్ చైర్మన్ డాక్టర్ డివిజి శంకర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మహాత్మా గాంధీ సేవలు, త్యాగనిరతి, కార్మికుల పట్ల ఆయన ఆలోచన విధానం స్ఫూర్తిదాయకమన్నారు.
మన చైనా మన కంపెనీలు పరిశ్రమలు ఇక్కడ బాగుపడి లాంగ్ షేర్ నుండి మనకు వస్తూ వస్తుండేవి, దిగుమతులు వస్తుండేవి దిగుమతులు వస్తుండేవి తర్వాత దిగుమతులు ఆగిపోయాయి. ఎందుకంటే మన స్వదేశీ ఉద్యమం చేసి విదేశీ వస్తువులను బహిష్కరించడం మొదలుపెట్టాం, వాటిని కాల్చడం మొదలుపెట్టాం. కాబట్టి అక్కడి నుండి వచ్చిన దిగుమతులు ఆగిపోయాయి. ఆగిపోయిన టైంలో లాంగ్ షైర్లో అక్కడ కార్మికులకి అన్యాయం జరిగింది. ఎందుకంటే అక్కడ మూత పడింది కాబట్టి. కానీ ఇంకెవరైనా వెళ్ళగలరా? ఒక మనకి వ్యతిరేకమైన పరిస్థితులు ఉన్నప్పుడు వెళ్ళలేరు. కానీ ఆయన లండన్ వెళ్ళినప్పుడు లాంగ్ షైర్ వెళ్తారు. వెళ్ళి అక్కడ కార్మికులతో కూర్చొని వాళ్ళని ఒప్పిస్తారు, బాబు మీరు రోజుకి ఇంత కోల్పోతుంటే డెబ్బై పౌండ్లు కోల్పోతు కోల్పోతున్నారు అనుకుందాం, కానీ మా దేశంలో ఏడు పౌండ్లు కూడా లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు ఆరు లక్షల మంది ఇక్కడ ఇబ్బంది పడుతుంటే అక్కడ ఆరు కోట్ల మంది ఇబ్బంది పడుతున్నారు. ఇది అన్యాయంగా మీకు వస్తున్న డబ్బు, అన్యాయంగా వస్తున్న డబ్బు, ఆ ఆ డబ్బుతో మీరు ఏం సుఖపడగలరని వాళ్ళందరితో చప్పట్లు కొట్టించిన వ్యక్తి, వ్యతిరేకత చప్పట్లు కొట్టించుకున్న వ్యక్తి ఒక గాంధీ మహాత్ముడే. అలాంటి ఉన్నత భావాలు ప్రజల్లోకి మనం తీసుకెళ్ళగలగాలి. ఆ భావాలు అవసరం. ఇది మన దేశం, మన దేశం, మన కుటుంబం. మన కుటుంబాన్ని మనం కాపాడుకోవాలంటే మన స్వశక్తి మీద మనం ఆధారపడి ఉండాలి. ఈరోజు ట్రంప్ వచ్చి ఏదో బెదిరిస్తే భారతదేశం వణికే పరిస్థితి లేదు, లేకపోతే ఇంకెవరో వచ్చి బెదిరిస్తే వణికే పరిస్థితి లేదు. ఎందుకంటే స్వావలంబన సాధించి దిశగా వెళ్తున్నాం. ఇది మరింత బాగా సాగాలంటే మనం మన సొంత కాళ్ళ మీద నిలబడే పరిస్థితులు ప్రతి ఒక్కరికి రావాలంటే ఆ భావజాలం వ్యాప్తి అవసరం. సమాజానికి సేవ అందిస్తున్న మీరందరూ ఎంతో అనుభవం ఉండి కూడా మీరు సమాజం పట్ల బాధ్యత చేస్తున్న సేవ ఎప్పటికీ మర్చిపోదు ఈ సమాజం. అలాగే ఇది మీ మీ బాధ్యత ఒకటే కాదు, మనందరి బాధ్యత. ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహించి గాంధీ తత్వాన్ని మరింత ప్రజలకు తీసుకెళ్దాం, అందులో భాగస్వాములు అవుదామని మీకు అందరికీ మనవి చేస్తూ వస్తున్నాను. జై హింద్.